Welcome back to our channel. ప్రస్తుతం మనం కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ పరిస్థితులు ఏంటో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. బాబాయ్, మీ పేరు?
నా పేరు మల్లెపూడి శ్రీనివాస్ సార్.
మల్లెపూడి శ్రీనివాస్. బాబాయ్, ఇప్పుడు కొవ్వూరులో రాజకీయ పరిస్థితులు ఏంటి? ఇప్పుడు ఇంకో 2 వారాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎవరు వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుండిద్ది, ఈ కొవ్వూరులో అభివృద్ధి చెందిద్ది అని మీ ఆలోచన?
పూర్తిగా అవగాహన ఉన్న chandrababu naidu గారు వస్తేనే మళ్ళీ డెవలప్ అవుతుందండి ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం.
ఈ కొవ్వూరు పరిస్థితి ఏంటి బాబాయ్? ఇక్కడ ఈ 5 సంవత్సరాలుగా అసలు ఏం జరిగింది? డెవలప్మెంట్ ఏమన్నా ఉందా? కొత్తగా వైఎస్ఆర్సీపీ తరఫున తానేటి వనిత గారు ఉన్నారు.
తానేటి వనితే కాదు సార్, తానేటి వనిత గారిని గోపాలపురం కాన్స్టిట్యున్సీకి పంపించారు. గెలిచింది ఆవిడ ముందు ఎలక్షన్లో 2019లోను.
ఓకే.
2024లో అక్కడ ఎమ్మెల్యే గారిని తలారి వెంకట్రావు గారిని ఇక్కడికి తీసుకొచ్చారు.
ఓకే.
అయితే మాకు ఇక్కడ అచ్చిబాబు గారు ఉన్నారు, ఆంధ్ర హౌస్ ఫార్మర్స్ డైరెక్టర్ గారు. ఆయన 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్కి బహిర్గతం అవుతూ ఉంటారు, ప్రజల ముందుకు వస్తారు. 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరి ముందుకి రారు ఆయన. ఆయన ఏ పార్టీ తరపునైనా సరే వాళ్ళే చేసేది, ఓట్లు వేసేది మటుకు మేము ప్రజానికం అంతేనండి. అచ్చిబాబు గారు ఎవరికి నిర్ణయిస్తే టికెట్ సీటు వాళ్ళు కన్ఫర్మ్ చేయవలసింది అధిష్టానం.
ఓకే.
అటు టీడీపీ నుంచి అవనివ్వండి, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి అవనివ్వండి, ఇది జరిగేది. ఇక్కడ ఓట్లు వేసేదేమో మాలాంటి జనం. అది అచ్చిబాబు గారు అక్కడ రాజీవ్ కృష్ణ గారు అల్లుడి గారు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి ఏమో అచ్చిబాబు గారు.
ఇంకా అచ్చిబాబు గారు ఏం చెప్తే దాని మీద, ఆ మాట మీద.
chandrababu naidu గారికి ఎవరికి సీట్ ఇమ్మని చెప్తే అచ్చిబాబు గారు ఆయనకి సీట్ ఇవ్వాల్సిందే.
ఓకే.
వైసీపీకి అలాగే ఇన్ఛార్జ్ ఆయన అల్లుడి గారు రాజీవ్ కృష్ణ గారు. అలా మేము ఓట్లు వేయవలసిందే సార్. అభివృద్ధి అంటూ 5 సంవత్సరాలకు ఒకసారి బయటకు వస్తాడు అంతేనండి ఆయన. ఏం లేదండి ఇక్కడ. అది తానేటి వనిత గారు హోమ్ మినిస్టర్ ఇచ్చారు గతంలో, ఆమె కూడా మాకు ఏం చేయలేదండి.
ఇంకా ఇక్కడ ఈ కొవ్వూరు నియోజకవర్గంలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు మీ ఒపీనియన్?
ఒపీనియన్గా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భీకరంగా తిరుగుతున్నాడండి, బాగా ప్రచారం ముమ్మరంగా చేస్తున్నాడు ఆయన, ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్తున్నాడు. అందుకని కొంచెం ఆయనదే బాగున్నట్టు అనిపిస్తుంది. ఆయన్ని కూడా గోపాలపురం నుంచి ముప్పిడి వెంకటేశ్వర గారిని తీసుకొచ్చారు ఇక్కడికి. ఆయన టీడీపీ అభ్యర్థి. ఆయన ప్రచారం కొంచెం ఒక చోట గ్రూప్ రాజకీయాలు చేస్తా అచ్చిబాబు గారి ద్వారా చేస్తున్నారు. ఇది అనమాట ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళేది తలారి వెంకటరావు గారి కార్యాలయం అదేనండి, ఇదే పక్క. అది వస్తే టీడీపీ వస్తే బాగుంటుందండి ఆంధ్రప్రదేశ్ అనుభవపూర్వకంగా. మరి రానివ్వరు కదండి.
బాబాయ్, మనలో మనమాట, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బాగానే సంక్షేమ పథకాలు అవి ఇవి జరిగినాయి కదా. అయినా అభివృద్ధి అక్కడక్కడ రోడ్ల విషయంలోనూ కొన్ని కొన్ని విషయాల్లోనూ ఈ ఉద్యోగాల విషయాల్లోనూ జరగలేదు.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వేరు, అభివృద్ధి వేరండి. సంక్షేమ కార్యక్రమాలు అంటే ఇంటింటికి చేరవేస్తున్నారు, పెన్షన్ అని, ఎల్లగని, అమ్మఒడని, ఇవన్నీ. అది కాదండి సార్. అభివృద్ధి అంటే మంచినీళ్ళు ఉండాలి, రైతుకి నీరు ఉండాలి, పంటకి నీరు ఉండాలి, రోడ్లు ఉండాలి, అన్ని గిట్టుబాటు రైతులకి అందించాలండి. గిట్టుబాటు ధర రైతులకి, అన్ని వర్గాల ప్రజల్ని చూడాలండి. అంతేకాని సంక్షేమ కార్యక్రమాలు అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్రం ముందుకెళ్ళదు సార్. అది రాష్ట్రం ముందుకెళ్ళేది ఏం కాదండి. మళ్ళీ వచ్చినా మళ్ళీ ఇంకా తట్టబుట్ట సర్దుకుని వేరే స్టేట్లకు పోతామండి. ఎక్కడ అనుకూలంగా ఉంటే ఆ స్టేట్కి పారిపోతామండి. నేను టీడీపీ అభిమానిగా మాట్లాడతలేదు. ఎవరు చేసినా మంచి సీఎం కావాలి. ఆయన అనుభవం ఉన్న సీఎం కాబట్టి మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన వస్తే కొంచెం ఈ అప్పులు లేకుండా ఉమ్మడిగా అభ్యర్థులు, ఉమ్మడి అభ్యర్థులు గెలిస్తే బాగుంటుందని నా నిర్ణయం.
బాబాయ్, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్. ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏర్పడింది కదా, వైఎస్ఆర్సీపీ ఒకటే ఉంది కదా, అది వైఎస్ఆర్సీపీకి ప్లస్ అంటారా మైనస్ అంటారా?
కూటమి అభ్యర్థులు సార్. ఇంకా అన్నీ చెప్పడం కొంచెం బాధ తప్పదు సార్. చిన్న గువ్వరా విసిరి ఇక్కడ ప్లాస్టర్ ఇది వేసుకుని తిరగడం, ఓట్లు, ఇదంతా రాజకీయ డ్రామాలు, నాటకాలు సార్. ఎలక్షన్కి ఒకటి ఏదో ఒకటి చెప్పుకొస్తాను సానుభూతి పొందడానికి. అన్ని ప్రజల్లో తిరుగుబాటు రావాలి సార్. ప్రజల్లో ఐడియా ఉండాలి, అంతేకాని ఇవన్నీ ఏదో అవ్వదండి, అవ్వదు సార్. మట్టుకి ఉమ్మడి అభ్యర్థులే వస్తారు, అభివృద్ధి జరుగుతుంది.
అభ్యర్థులు వస్తే అభివృద్ధి జరిగిద్ది అంటారు, బాగుండిద్ది అంటారు.
ఇక్కడ కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో మట్టుకి ఆ గ్రూపులు వర్గాలని తయారు చేసుకుని అచ్చిబాబు గారి ద్వారా టీడీపీ అభ్యర్థి గారు తిరుగుతున్నారు, ముప్పిడి వెంకటేశ్వర గారు. ఈయన మట్టుకు ప్రజల్లోకి బాగానే తిరుగుతున్నాడు, తలారి వెంకటరావు గారు. ఇది.
Okay, thank you so much బాబాయ్, thank you.